ఫ్యాను ఫ్యాను మరియమ్మ తల్లి, తల్లి, ఫ్యాన్ తల్లి, ఫ్యాన్.
సంతోషం. సానిగుడి ఎప్పుడు వచ్చినా కానీ ఎమ్మెల్యే గారికి ఇంతే ఘన స్వాగతం, చిన్న ఫంక్షన్కి వచ్చినా సరే ఇంతే ఘన స్వాగతం తెలియజేస్తున్న సానిగూడెం ప్రజలందరికీ కూడా అబ్బయ్య చౌదరి గారి తరపున పేరు పేరున మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం చేయాల్సిన పని ఇప్పటి వరకు మనం నడుస్తున్న రోడ్లలో ఈ రోడ్డు మనమే వేసామండి, అన్ని రోడ్లు మనమే వేసామని చెప్తున్నారు. ఇంకా మన గ్రామ అభివృద్ధి చెందాలంటే మనం అందరం కూడా కట్టకట్టుకొని మన ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారికి ఫ్యాన్ గుర్తుగా ఓటేయాలి, సరేనా? మీరందరూ కూడా ఇలాగే మన పార్టీ ఏదైనా ఉంది అని అంటే నా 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 ఎస్సీ అని చెప్పుకునే పార్టీ ఏదైనా ఉందంటే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనారిటీలు ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులుగా భావించే వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు. కాబట్టి మనం అందరం కూడా ఎటేయాలి ఓటు ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారికి అందరం కూడా కట్టకట్టుకొని సానిగూడెంలో ఏదైతే ఆరు వందల మెజారిటీ చెప్తున్నారో ఆ మెజారిటీ తీసుకుని మీరు అందరూ కూడా కష్టపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఎన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ మళ్ళీ మన ఇంటికి రావాలి అని అంటే మళ్ళీ మళ్ళీ మన అబ్బయ్య చౌదరి గారే, మళ్ళీ మళ్ళీ మన సీఎం గారే రావాలని కోరుకుంటూ ఇలాగ ఉత్సాహంగా ఓట్లు వేసే రోజు కూడా మీరందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయి ఫ్యాన్ గుర్తుకు వేయించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గారికి, మండల అధ్యక్షులకు, సర్పంచ్ గారికి, తమ్ముడు ఫ్రాన్సిస్కి, అందరికీ కూడా స్టేజ్ అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చిన వివిధ గ్రామాల నుంచి ఇక్కడ ఇచ్చేసినటువంటి ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతాం. అలా మీరు ఆలోచించండి, ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, గతంలో పద్నాలుగు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు పరిపాలన, ఈ రెండు మీరు అర్థం చేసుకోండి. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం న్యాయం చేశారో మీరు ఆలోచించండి. ఇప్పుడే ఫోన్లో చూస్తూ ఉన్నా, ఈ సానిగూడెం గ్రామంలో దాదాపుగా ఐదు కోట్ల సంక్షేమం, నాలుగు కోట్ల రూపాయల అభివృద్ధి కేవలం మన ఒక్క సానిగూడెం గ్రామంలో మన అధికారంలోకి వచ్చాయి చేయటం జరిగింది. ఇప్పుడే చూస్తూ ఉన్నా, వందలో తొంభై మూడు శాతం మందికి మన ప్రభుత్వం వచ్చాక సానిగూడెం గ్రామంలో లక్ష రూపాయల కంటే ఎక్కువ వచ్చినాయి. వందలో తొంభై మూడు మంది కంటే పక్కింట్లో పక్కింట్లో చెప్పంగా మనం, ఎందుకంటే అన్న బటన్ నొక్కుతున్నాడు. ఈరోజు అది అమ్మబడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, పెన్షన్ అవనివ్వండి, డ్వాక్రా రుణమాఫీ అవనివ్వండి, సున్నా వడ్డీ అవనివ్వండి, ఏ పథకం ద్వారా అయినా కూడా చూస్తే దగ్గర దగ్గరగా వందలో తొంభై మూడు మందికి ఈరోజు లక్షాధికారులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి సంక్షేమం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు జగనన్న ఏం తప్పు చేస్తూ ఉన్నాడు? పేదల పక్షాన్ని నిలబడుతూ పేదవారికి సహాయం చేయాలి, పేదల పక్షాన్ని నేను నిలబడాలి, ఈరోజు పేదవారికి చేయూత అందించాలి అనేటువంటి ఆలోచన. ఏ ప్రభుత్వం, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, క్లినిక్ వచ్చిందా, హాస్పిటల్ వచ్చిందా, ఎప్పుడన్నా ఒక రైతు భరోసా వచ్చిందా, ఈ గ్రామంలో బడుల రూపులేఖలు ఎప్పుడన్నా మారినాయా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ విధంగా డబ్బులు ఎవరన్నా ప్రభుత్వం ఇచ్చిందా? ఈరోజు పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడుతుంటే జగనన్న ఒక పక్క, జగనన్న వెనుకమాల మనందరం. ఇంకో పక్క చూస్తే అందరూ ఏకమవుతున్నారు తల్లి. Chandrababu Naidu, Pawan Kalyan, Modi, C P I, C P M, Congress ఇట్లా అందరూ కలిశారు. పోనే కూటమిగా ఏర్పడ్డారు, మన మీద పోటీ పడుతున్నారు. రాజకీయంగా పోటీ పడితే మనకేం ఇబ్బంది లేదు. వాళ్ళు అంతమంది కలిసి వచ్చినా, ఎంతమంది కలిసి వచ్చినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేసుకుంటూ వస్తుంటే లక్షలాదిగా ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటే ఓర్వలేక నిన్న మనం చూసాం ఎంత ఘోరాన్ని కూడగట్టారు. జగనన్న పైనే హత్యా ప్రయత్నం ఏకదాటిగా. విజయవాడలో జగనన్నపై దాడి జరిగాక ఒకరోజు రెస్ట్ తీసుకునేట్టు కలపరు వచ్చారు. కలపరు వస్తే మనందరం వెళ్ళాం. పైకి వెళ్ళి నేను చూసా, ఇదంతా వాసిపోయింది. అన్నా ఏంటి అని పక్కన ఉన్న డాక్టర్ గారిని అడిగితే, చాలా అదృష్టం ఇక్కడ తగిలింది, కొంచెం పైన తగిలింటే ప్రాణాపాయం ఉండేది, కొంచెం కింద తగిలితే కన్ను అసలు పనికొచ్చేది కాదు అని అని చెప్పారు డాక్టర్ గారు. జగనన్న పక్క నుంచి నవ్వుతుంటే, ఏంటన్నా మీరు నవ్వుతారు మేము బాధపడుతుంటే అంటే, ఇది పైనున్న దేవుడి యొక్క ఆశీస్సులు, మా అక్క చెల్లెమ్మల యొక్క దీవెనల వల్లే బతికాను అని చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళు రాజకీయంలో ఎదుర్కోలేక హత్యా ప్రయత్నాన్ని కూడా ఒడిగట్టుతున్నటువంటి పార్టీలు. ఎంత దారుణమైన స్థితిలో వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశాడు? అమ్మఒడి ఇచ్చాడనో, చేయూత డబ్బులు ఇచ్చాడనో, పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడనో, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడనో, ఇవన్నీ చూసి ఓర్వలేకపోతున్నారు. మీరందరూ కూడా ఆలోచించండి తల్లి, మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా ఈరోజు అటువంటి ప్రతిపక్షాలు చెప్పేటువంటి మాయ మాటలు మనం వినాలో, మన కోసం ఎప్పుడూ కూడా పేదవారి గురించి ఆలోచించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలో మీరు ఆలోచించండి. రోజు మనం జగనన్నకు అండగా ఉండాలంటే మన ఎన్నికలు గుర్తు ఏంటి? మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. అందరూ చేయి పైకి ఎత్తండి అన్న. ఎన్నికలు గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఈరోజు ఏ గ్లాస్ ఇక్కడ లేదులే అసలు. ఈరోజు మనం మన మీదకి సైకిల్ వస్తుందో తెలీదు, పువ్వు వస్తుందో తెలీదు, ఇంకోటి ఏదో చెంబు వస్తుందో తెలీదు. మనం ఎందుకు ఈరోజు నేను అదే అంటూ ఉన్నా. ఇన్నాళ్ళు మాట్లాడుతున్నాడు. ఈరోజు నాకు టిక్కెట్ ఇవ్వకుండా ఆపటానికి ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అబ్బయ్య చౌదరి ఢిల్లీ పోయి అన్నాడు. ఈడు ఢిల్లీ అంటే ఈడికి, ఈడి గల్లీ ఎక్కువ, ఈడికి గల్లీ ఫెలో గాడికి ఢిల్లీకి వెళ్ళి మేము ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు నీ పార్టీలో, నీ తెలుగుదేశం పార్టీలో నీ చంద్రబాబు నాయుడు నీకు బీఫామ్ ఇవ్వలేదంటే ఈ రాష్ట్రం మొత్తం ఇచ్చారు తల్లి, ఒకడికే ఇవ్వలేదు, వీడికి ఒకడికే రాలా. నిన్న నామినేషన్ వేశాడు, నాలుగు వేల మంది ఉన్నారంట. మనం నామినేషన్ అయితే యాభై వేల మంది ఉన్నారు.
యాభై వేలు పైచిలుగా మన దగ్గరికి వస్తే నాలుగు వేల మంది కూడా నామినేషన్ వేయలేనటువంటి నువ్వు అసలు నీ పార్టీయే నిన్ను ఈరోజు అందరికీ టికెట్లు ఇచ్చి నీకు ఇవ్వలేదంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా నిన్ను చేదరించుకున్నాడు మా తాత చెప్పినట్టుగా. లోకేష్ బాబు గడప తొక్కనీయట్లేదంట నిన్ను. ఇంకా నువ్వు అక్కడ నీ పార్టీలోనే నీకు దిక్కులేదు, నువ్వు మాకు వచ్చి మేమేం సేవ చేస్తావు? సరే తాత, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈరోజు అటువంటి వ్యక్తి కావాలో ఈరోజు మీరే ఆలోచించుకోండి. ఈ సానిగూడెం గ్రామంలో ఉన్నటువంటి సొసైటీ మనకి ఎందుకు రాలేదు? మన ప్రభుత్వం వచ్చాకే వచ్చింది. మన ప్రభుత్వం వచ్చాకే ఈరోజు ఈ గ్రామంలో ప్రజలకు మంచి చేయటం జరిగింది. మన ప్రభుత్వం వచ్చాకే చక్కగా ఈ గ్రామం అభివృద్ధి పదంలో వెళ్ళింది. ఈ గ్రామంలో రోడ్లు మన ప్రభుత్వం వచ్చాక చేశాం, డ్రైనేజీలు మనం వచ్చాక చేసాం, ఇవన్నీ కూడా మనం వచ్చాక చేస్తే వాళ్ళు ఏదో చేసినట్టు చెప్తూ ఉంటాడు. అంటే ఈరోజు పిచ్చి పీక్స్లోకి ఎక్కి ఇది నేనే చేసా, అది నేనే చేసా, అది నేనే చేసా అంటున్నట్టున్నాడు. కాబట్టి నేనే సరే, తన గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరందరూ కూడా ఆలోచించండి శ్రద్ధగా. రోజు ఎన్నికలకి సానిగూడెం గ్రామం సిద్ధమా? జగనన్న గెలిపించుకోవడానికి సిద్ధమా? వీళ్ళు ఏదో మాట్లాడుతున్న పక్కన గంగనగూడెం ఉంది నాకని. నీకు గంగనగూడెం ఉంటే నాకు సానిగూడెం ఉందిరా బాయ్. నీ గంగనగూడెం కంటే డబుల్ మెజార్టీ సానిగూడెంలోనే వస్తుంది బాయ్ మాకు. వస్తుందా రాదా తల్లి? వస్తుందా లేదా? వస్తుందా రాదా? ఈరోజు అనుకుంటున్నారు డబ్బుతో కొందామని. గుండెల్లో అభిమానం ఉన్నటువంటి సానిగూడెం. మిగతా అన్ని ఏదో కాస్త కోస్త ఫైట్, మరి కుప్పంలో ఫైట్ ఇవ్వట్లేదు అనుకుంటే బాబోదు కదా. అక్కడ కూడా మా మిత్రుడే మీ ఎమ్మెల్సీ భరత్ నిన్న మాట్లాడితే అన్నాడు కొట్టేస్తానని అన్నాడు. కాబట్టి మనం ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరటం ఖాయం, అవునా కదా? సానిగూడెంలో ఐదు వందల పైచలుగా మెజార్టీ రావటం ఖాయం, అవునా కదా? ఐదు వందల పైన అంటే ఆరు వందలు రాదా? కాబట్టి మాయ మాటలు చెప్తూ ఉంటారు. ఆ ఎన్నికలు ఉన్నటువంటి వేళల్లో మనం కనపడుతూ ఉంటాం. వాళ్ళకి వచ్చి మాయ మాటలు చెప్పి మనం మభ్య పెడదామని చూస్తారు. వాళ్ళు వస్తే వాళ్ళు యాక్టింగ్ చేస్తే మనం డబుల్ యాక్టింగ్ చేయండి, డబ్బు బాగా వంద లాక్కుందాం. కాబట్టి మీ అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని ఈ ఇరవై రోజుల పాటు నేను సానిగూడెంలో గడప గడపకి తిరిగానా తిరిగాను మళ్ళీ ప్రచారం చేస్తున్నా. ఇరవై రోజులు మన కార్యకర్తలందరూ గడప గడపకి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి మనం చేసిన మంచిని వివరించండి అని మీ అందరినీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క దీవెనలు మీ బిడ్డకి ఇవ్వాలని, మీ అందరి యొక్క ఆశీర్వాదం కొరకు ఇక్కడికి వచ్చానని, అదేవిధంగా గుడి దగ్గరికి తీసుకువెళ్ళి ఆశీర్వదించారు. ఆ గుడికి నేను చేయాల్సినటువంటి బాధ్యత మీ అబ్బాయిగా నేను చేస్తానని ఈ వారమే మీ అందరికీ కూడా మాట ఇస్తూ.
మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నా. మన ఎన్నికల గుర్తు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.